అల్లూరు మండలం నార్త్ ఆములూరు పంచాయతీలో టీడీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కుటుంబ సభ్యులు వినీత్ రెడ్డి, చందన్ రెడ్డిలు కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వాకాటి వినీత్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చేయబోయే అభివృద్ధి పథకాలను ఓటర్లకు వివరించారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఇరువురికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
కావ్య కృష్ణారెడ్డికి సైకిల్కి ఒకటి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండు ఓట్లు సైకిల్కి. నువ్వే కాదు, నీ మూడు కూడా రెండు వేయాలా అది.
పెన్షన్ 4000 ఇంటికి తెచ్చిస్తాడు.
వస్తారు, వస్తారులే, వస్తారులే.
నెల నెల 1500 అకౌంట్లో పడుతుంది ఆడవాళ్ళందరికీ.
రెండు ఓట్లు సైకిల్కి వేయాలా అది. రెండు ఓట్లు సైకిల్కి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. మళ్ళీ వేరే దానికి వేసారుకో అప్పుడు.
నేను కావలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారు అల్లుడిని. గత నెల రోజులుగా మేము మన అల్లూరు మండలంలో ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అయితే గత 20 రోజులుగా జనాలు అఖండమైన సపోర్ట్ చూపించారు. ఇక్కడ మాకు ఏ ఇంటికి వెళ్ళినా చిరునవ్వుతో పలకరించి వాళ్ళకున్న కష్టాలు, ఈ 5 ఏళ్ళ వాళ్ళకి జరగని పనులు అన్నీ చెప్పుకొని, వాళ్ళకున్న కష్టాలన్నీ చెప్పుకొని తప్పకుండా టీడీపీకి ఓటేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా నార్త్ ఆమ్లూరు విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ కూడా అదేవిధంగా అందరూ చిరునవ్వుతో పలకరించి తప్పకుండా టీడీపీకి ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరిగింది.